ఎన్నికల సమయం దగ్గర పడుతున్న తరుణంలో Nellore rural YSR Congress party MLA అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డికి రోజు రోజుకు అన్ని వర్గాల ప్రజల నుండి స్వచ్ఛందంగా మద్దతు లభిస్తోంది. ఇందులో భాగంగా తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థి విపిఆర్ అన్న వేమిరెడ్డి కోటారెడ్డి బామ్మర్ది జిల్లా సీనియర్ నాయకులు కలువకూరు శ్రీనివాసులు రెడ్డి రూరల్ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డిని కలిసి తన సంపూర్ణ మద్దతును ప్రకటించారు. తన తోటి తన మిత్ర బృందంతోనూ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి పరిచయం చేసి రానున్న ఎన్నికల్లో తామందరం ఏకతాటిపై సమిష్టిగా వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డికి భారీ విజయాలకు కృషి చేస్తామని వారు స్పష్టం చేశారు.
సార్ మధ్యలో రావద్దు సార్.
18వ డివిజన్ నుంచి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో బలమైన నాయకులు కేవీఆర్ శ్రీనివాసులు రెడ్డి గారు, కుమార్ గారు,
జార్జి గారు, రామకృష్ణారెడ్డి,
జార్జి గారు, రామకృష్ణారెడ్డి, చందు గారు, వీళ్ళందరూ కూడా చేరడం మాకు ఎంతో బలాన్ని ఇస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారి రాకను స్వాగతిస్తూ రేపు రాబోయే రోజుల్లో పార్టీలో వారికి సముచిత గౌరవ స్థానం కల్పిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారికి అన్ని విధాల మా అండదండలు ఉంటాయి.
చందు.
వారి సహాయ సహకారాలు తీసుకొని మేము రేపు రాబోయే ఎన్నికల్లో తప్పకుండా విజయం సాధిస్తామని కూడా తెలియజేసుకుంటూ మరొక్కసారి వాళ్ళందరినీ ఆత్మీయంగా ఆహ్వానిస్తూ సెలవు తీసుకుంటాం.